హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అబ్బాయి నేను షాపింగ్కి వచ్చాము. వంట రూమ్లో కొన్ని కొన్ని సామాన్లు అవసరమయ్యి వచ్చానమాట. తర్వాత ఏమో ఇక్కడ చీప్ అండ్ బెస్ట్లో బాగా దొరుకుతూ ఉంటాయి సామాన్లు. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటాయండి. ఫైవ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ వరకు చాలా క్వాలిటీగా బాగానే ఉంటాయి. ఈ ఐస్ క్రీమ్ కప్స్ ఏమి, గ్లాసెస్ అయితేమి, జార్స్ అయితేమి చాలా బాగుంటాయి. మనం దేవుళ్ళకి అట్లా పెట్టుకున్నప్పుడు ఆ పీటలు ఉంటాయి కదండి, ఆ పీటలు కూడా అక్కడే ఉంటాయి. నాకు ఏదన్నా అవసరం అన్నప్పుడు ఇంక నేను ఇక్కడికే వచ్చి తెచ్చుకుంటూ ఉంటాను. మనం ఒక రూపాయి ఆదా చేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఇక్కడ ఈ కప్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మనం ఇక్కడైతే నాకైతే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లాగా ఉంటాయి. పెద్ద పెద్ద షాపుల్లో పోయా అంటే అయ్యే ఒక్కొక్కటి హండ్రెడ్ అట్లా ఉంటాయి అన్నమాట. నేను బయట ఈ మధ్య స్పూన్స్ అడిగాను. స్పూన్స్ అడిగితే ఒక ఐదు వచ్చి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చెప్పారు. ఇక్కడ పది స్పూన్లు వచ్చి హండ్రెడ్ అంట. మనకి క్వాలిటీ కూడా బాగానే ఉంటాయి. అందుకే నేను ప్రతిసారి కూడా నాకు ఏదన్నా ఇంకా ఏదన్నా అవసరం అయినప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటాను. బుడబుడ్డగా చాలా బాగున్నాయండి ఈ బాండల్స్ బాండళ్ళు. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయనో. ముద్దకాలు అయితేమి, కప్స్ అయితేమి, మనం ఎక్కడికైనా ఎవరికైనా గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే గిఫ్ట్ సెక్షన్ కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఉంటాయి. కర్టన్స్ అయితేమి, కాళ్ళ పట్టలు ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ఇక్కడే దొరుకుతాయి. అందుకే నేను ఎప్పుడు కూడా ఇక్కడికే పోతూ ఉంటాను. మనం ఎప్పుడైనా సరే ఒక రూపాయి మనం సేవ్ చేసుకుంటేనే రేపటి రోజుకి మనకు యూజ్ అవుతుంది. ఏమంటారు? అవునా కదా? నాకైతే పది రూపాయలు పెట్టే బదులు ఐదు రూపాయలు పెట్టి తెచ్చుకుంటే బాగుంటుంది కదా అనేసి అనుకుంటాను. ఇక్కడ చాలా బాగుంటాయి. ఈ షాప్ పేరు ఢిల్లీ బజార్ ఢిల్లీ బజార్ అంటారు. హాట్ బాక్స్ అయితే చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి. స్టీల్ బాక్సెస్ అయితేమి, తర్వాత పప్పుల బాక్సులు అయితేమి, మన పూల పూలు వేసుకో పూల కుండీలు అయితేమి చాలా ఉంటాయండి ఇక్కడ అంతా కూడాను. మనం ఇంటికి డెకరేషన్ ఐటమ్స్ అయితే అవి కూడా ఉంటాయి. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి కాబట్టి ఎక్కువ వచ్చి తెచ్చుకుంటూ ఉంటాను. స్టిక్కర్స్ చాలా అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మనకి రీజనబుల్గానే ఉంటాయన్నమాట రేట్లు.
తర్వాత ఏమో నేను తీసుకొచ్చిన వస్తువులు ఇవేనండి. అంటే గరిటెలు, టీ వడగట్టుకునేది, జ్యూసెస్కి ఏదన్నా ఆయిల్కి సంబంధించినవి వాటి కోసం అవి, జార్సు, మనం బట్టలు ఎండేసుకోవడానికి ఇవి తీసుకొచ్చాను కాకుండా అన్నీ కలిసి నాకు ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ అయింది. మనకి బయట అయితే చాలా రేట్లు ఉంటాయండి. మళ్ళీ అందులో కూడా బూస్కర్ర అవన్నీ కూడా తీసుకొచ్చాను. ఎలాగైనా కూడా ఈరోజు ఫైవ్ హండ్రెడ్ బయట ఏంటే ఒక వెయ్యి రూపాయలు అట్లా అయ్యిండేది, ఫైవ్ హండ్రెడ్ మిగిలించినట్టే కదా. ఈ జార్స్ కూడా నాకు ఎంత పడిందంటే నలభై రూపాయలు పడిందండి. బయట అయితే నేను ఇంకో షాప్కి కూడా వెళ్ళేసి అడిగాను, ఇవి జత వచ్చి మూడు వందల యాభై రూపాయలు అని చెప్పారు. తర్వాత మా ఇంటికి వచ్చేసరికి మా అబ్బాయి ఇంకా జ్యూసు అంటే ఇంట్లో ఉండేసరికి అవి తీసుకొచ్చి పోసేస్తూ తాగుతున్నారు.